ఇర్మియా జీవితంలో యంగ్స్టర్గా తన జీవితాన్ని స్టార్ట్ చేశాడు. చేసి మనకేం చెప్తున్నాడంటే, be faithful in your youth. నన్ను ఒకసారి ఆ ఫొటోస్ చూపిస్తారా? నేను చెప్తూ ఉంటాను, రాసుకోండి. ఇర్మియా గ్రంథం మొదటి అధ్యాయం 6-7 వచనాలు మీకు చూపించాను. Be faithful in your youth, be faithful in youth. Second one దయచేసి రాసుకోండి, be bold in truth. Second one, be bold in truth. సత్యము కోసం ఇర్మియా ప్రాణాలకు తెగించి నిలబడ్డాడు. ఇర్మియా గ్రంథం 2వ అధ్యాయం 29వ వచనంలో, వెళ్ళి ఘనులైన వారి దగ్గరికి వెళ్ళి మీరు చేసేది కరెక్ట్ కాదయ్యా, మీ బ్రతుకులు దేవుని ముందు బాలేదు, సరిచేసుకోండి అని వాళ్ళకి హెచ్చరించాడు. సో ఆయన దగ్గర ఏముంది? బోల్డ్నెస్ ఉంది. Be bold in truth, be faithful in youth, be bold in truth. Third one స్పీడ్గా చూపించాను. Be tender in hearts. Be tender in hearts అంటే హృదయంలో, యవ్వనస్తులుగా ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, ఇర్మియా హృదయం ఎంత టెండర్గా ఉందంటే, ఎంత కైండ్నెస్ ఉందంటే, తనకొచ్చిన ప్రజల కష్టాన్ని చూసి విలపించిపోయాడండి. మామూలుగా ఏడవలేదు. ఎలా ఏడ్చాడు? ఇర్మియా గ్రంథము 5వ అధ్యాయం 5వ వచనం, ఇర్మియా గ్రంథం 9వ అధ్యాయం 1వ వచనం చూస్తే, నా కన్నీళ్ళు జలమయమైపోతున్నాయి అంటున్నాడు, నా కళ్ళు జలమయమైపోతున్నాయి అంటున్నాడు. అంటే ఇర్మియా పక్కవాడికి వచ్చిన కష్టాన్ని తన కష్టంగా తీసుకున్నాడు. సో ఆ టెండర్నెస్ ఉంది. యవ్వనస్తులకు చెప్తున్నా, ప్లీజ్ దయచేసి మీ హృదయంలో టెండర్నెస్ని పాడు చేసుకోకండి. ఈరోజు చాలామంది అమ్మని చంపేవాళ్ళు, నాన్నని చంపేసేవాళ్ళు, డబ్బుల కోసం, ప్రేమికురాల కోసం, లవర్ చెప్పిందని ఇంటికి వచ్చి అమ్మని నాన్నని చంపేసి వాళ్ళ డబ్బులు మాయం చేసేసేవాళ్ళు. ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి అనుకుంటున్నారు? పిల్లల మనసుల్లో టెండర్నెస్ చచ్చిపోతుంది. ఇన్స్టాగ్రామ్ వల్ల, యూట్యూబ్ వీడియోస్ వల్ల, రకరకాల ఫ్రెండ్స్ యాప్స్ వల్ల, సోషల్ మీడియా ఎఫెక్ట్ ఇంపాక్ట్ వల్ల టెండర్నెస్ చచ్చిపోతుంది. ఒక తల్లిగా నిలబడి ఇక్కడ మాట్లాడి చెప్తున్నా, ఒక సహోదరిగా, ఒక సేవకురాలుగా చెప్తున్నా, ప్లీజ్ మీ హృదయంలో టెండర్నెస్ చచ్చిపోయిందా? కైండ్నెస్ చచ్చిపోయిందా? ట్రూత్ ఉండదు అందులో. సత్యము మీలో నివాసము చేయుట సాధ్యము. మీరు అప్పుడు గట్టిగా ఉండరు, మీకు పట్టుదల రాదు, నిలకడగా ఉండలేరు, కదల్చి పడిపోతారు. దేన్ని పడితే దాన్ని కొట్టుకొని పడిపోతారు. ఎవరు పడితే వాళ్ళు మీ మనసులోకి వచ్చేస్తారు. ఎవరు మీకు ప్రపోజ్ చేసినా పడిపోతారు. ఎవరు మీ వెనకాల పడుతున్నా ఓకే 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 అన్నింటికీ ఓకే చేస్తారు. ఎందుకలా చేసి ఏం సాధిస్తారు? నో, అది మనకి క్షేమమా? కాదు. ఇర్మియా చెప్తున్నాడు మనకు, టెండర్నెస్ అనేది కోల్పోద్దు నువ్వు, టెండర్నెస్ అనేది కోల్పోద్దు. Next, be steady in trials.
Be steady in trials. పరీక్షలు వస్తాయి నీకు, పరీక్షల్లో స్టడీగా ఉండు. ఇందాక నుంచి నేను చెప్తున్నది అదే, స్టడీగా ఉండు, స్టడీగా ఉండు. పేతురు యాత్రికులకు శుభమని చెప్పి రాసింది అదే, స్టడీగా ఉండండి, నో కదల్చబడకండి. మిమ్మల్ని కదల్చడానికి చాలా వస్తాయి. Be steady in trials. సాతానండి మన దగ్గరికి గనక శోధనలు తీసుకొస్తే మనల్ని భ్రష్టులుగా మార్చాలనుకుంటాడట. దేవుడు మన దగ్గరికి పరీక్షలను అనుమతిస్తే మనల్ని ఉన్నతులుగా మార్చాలనుకుంటాడు. ఇద్దరికి ఎంత తేడాయో చూసారా? సాతాను ఉద్దేశం ఏంటి? నువ్వు శోధన వచ్చినప్పుడు పడిపోతే వాడు గంతులేస్తాడు. దేవుని ఉద్దేశం ఏమిటి? నువ్వు పరీక్షకు వచ్చినప్పుడు నిలబడితే దేవుడు నిన్ను చూసి మహిమ పొందుతాడు. నువ్వెంత స్ట్రాంగ్ ఉంటావో నీకు అన్ని ఆపర్చునిటీస్ వస్తాయి. నువ్వెంత స్ట్రాంగ్ ఉంటావో నీకంత విజయం వస్తుంది. భవిష్యత్తులో నీదే విజయం, రాసి పెట్టుకో. ఏ మాత్రం వెనక్కి తిరిగి చూసుకోక్కర్లే. నాగటి మీద చేయి వేసి వెనక్కి తిరిగి చూసేవాడు శాపగ్రస్తుడు. మరి ఒకవేళ వెనక్కి తిరిగి చూడకపోతే విజయవంతుడు, విజయుడు. అందుకే బీ స్టడీ అండ్ ట్రయల్స్. ఇర్మియా గ్రంథం 15వ అధ్యాయం 18వ వచనంలో చూడండి. అంటే నాకు ఈ చెప్పడానికి ఇప్పుడు సమయం లేదు. ఆయనకు వచ్చిన ట్రయల్స్, ఆయనకు వచ్చిన టెంప్టేషన్స్, ఆయనకు వచ్చిన కష్టాలు, నీకు నాకు అవేం రాలేదే. చాలా బాధలు పడ్డాడు. అయినా యంగ్స్టర్గా ప్రయాణాన్ని కొనసాగించి వృద్ధుడిగా ముగించాడు. ఈరోజు అట్టి విశ్వాస జీవితం మనందరికీ లభించునుగాక. నెక్స్ట్ ఇంకోటి, be loyal to very end. Be loyal. ఇర్మియా మనకి ఏం చెప్తున్నాడు అంటే, ఇర్మియా గ్రంథం 31 అధ్యాయం చూసుకున్నా, 39, 40 అధ్యాయాలు చూసుకున్నా, రాబోయే కొత్త నిబంధన దేవుడు చేసిన వాగ్దానం కోసం ఆయన ఎదురు చూశాడు. ప్రభు ఇశ్రాయేలీయులకు ఒక వాగ్దానం ఇచ్చారు, కొత్త నిబంధన ఇస్తాను మీకు అని. అది క్రీస్తుతో కూడిన నిబంధన. దానికోసం ఆశగా ఎదురు చూసిన పితరుడండి ఇర్మియా. వాళ్ళకి భవిష్యత్తును చూసే శక్తి ఇచ్చాడు దేవుడు. ఈరోజు నీకు నాకు అది ఉందా? రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ వాక్యం మనకు నేర్పిస్తుంది. ఇర్మియా అదే మనకు నేర్పించాడు. చివరి వరకు నమ్మకంగా ఉన్నాడు. నీకు మాట చెప్పిన కొత్త నిబంధనలోది, అంతము వరకు నమ్మకముగా ఉండువాడు ఎవడో వాడే రక్షించబడతాడు. అలాగే ఇర్మియా రక్షించబడ్డాడు. ఇంకా ఎక్స్ట్రీమ్ వర్డ్, చివరి పాయింట్, ఇర్మియా యంగ్ ఏజ్లో ప్రారంభించి సక్సెస్ ఎలా అయ్యాడు అనే దానికి ఒక సక్సెస్ సూత్రం ఏంటో చెప్పనా? Last one, last but not least, beautiful and memorable words. చాలా ప్రీషియస్ స్టేట్మెంట్ ఇది, చాలా ప్రీషియస్ స్టేట్మెంట్. అదేంటో తెలుసా? Be prayerful at every step.
ప్రతి విషయమందును యిర్మీయా ఏం చేశాడు? ప్రార్థన చేశాడు, ప్రార్థన చేశాడు. మీరు చూస్తే యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయంలో యిర్మీయా చేసిన ప్రార్థన చదవండి సార్, ఎంత బాగుంటుందో. ఇప్పుడు అవన్నీ నేను చూపించట్లేదు, సమయం అయిపోయింది, సేవకులు వచ్చారు, మనం సమయం ఇవ్వాలి కాబట్టి. ప్రార్థన ఎంత గొప్పగా చేస్తాడు. ఒక యంగ్స్టర్ నుంచి మొదలుపెట్టి యూత్గా ఉన్నప్పుడు దేవునితో కనెక్ట్ అయ్యి నడి వయస్సు వృద్ధాప్యానికి వెళ్ళినా కూడా ప్రార్థనా జీవితాన్ని వదలలేదంటే ఆయనకున్నటువంటి ఫర్మ్నెస్, స్టెబిలిటీ. ఈరోజు మాట్లాడే నాకు చాలా నేర్పించింది, వినే మీకు కూడా చాలా నేర్పిస్తుంది. దయచేసి ఊపితే ఊగిపోయేలాగా ఉండొద్దండి. చాలామంది ఊపితే ఊగిపోయేలా ఉంటారు, తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఉంటారు. నో, తుమ్మితే ఊడిపోయే ముక్కు మనకెందుకు అంటారు కదా చాలాసార్లు. మరి అలాంటి విశ్వాస జీవితం నీకెందుకు? అలాంటి భక్తి నీకేం తెస్తుంది? నిలకడగా ఉండు. యవ్వనస్తురాలివా నిలకడగా ఉండు, యవ్వనస్తుడివా నిలకడగా ఉండు. ఎలా సాధ్యం ఈ నిలకడగా ఉండడం? ఎలా సాధ్యం? నా వల్ల కావట్లేదండి అంటావు. నిన్ను ఇబ్బంది పెట్టేవి కూడా చాలా ఉంటాయి నిలకడగా ఉండకుండా. అసలు నీకు మాట చెప్పనా, నువ్వేమి కొత్తగా ఈ లోకంలోకి వచ్చి శోధనలు ఎదుర్కొనేంత వింత జీవి, స్పెషల్ పర్సన్ ఏం కాదు. నీకంటే నాకంటే ముందు గొప్ప గొప్ప వాళ్ళందరూ వెళ్ళిన దారే ఇది. ఇంకా గట్టిగా మాట్లాడితే మన ప్రభు ఏం చేశాడు? శోధనలు పొంది కూడా శోధనలు ఎవరైతే పొందుకోబోతున్నారో వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు. అందుకే చివరిగా నేను చెప్తున్న మనందరి ఆశ, హోప్ ఒక్కటే. మీరు షేక్ అయిపోతున్నారా? అన్షేకబుల్ ఫెయిత్, పేతురుపత్రిక సారం అదే. అది మీకు కావాలంటే యేసు వైపు చూడండి. విశ్వాసమునకు కర్తయు, చెప్పండి అందరు నాతో పాటు ప్లీజ్, విశ్వాసమునకు కర్తయు దానికి కొనసాగించువాడునైనా యేసు వైపు చూద్దాం. యేసు నుంచి ఏం నేర్చుకోవచ్చు అంటే చాలా నేర్చుకోవచ్చు. కాబట్టి ఆయన మన గమ్యం, ఆయన మన గురి. Jesus is a man of scriptures. నేను పదే పదే ఈ మాటలు ఎందుకు చెప్తాను యవ్వనస్తులు దయచేసి వినండి ప్లీజ్, మనసులో పెట్టుకోండి. Jesus is the man of scriptures. Jesus is the man of prayer. Jesus is the man of compassion. Jesus is the man of impact, man of people. మనుషులతో తిరిగిన వాళ్ళతో కలిసిపోకుండా నిలబడగలిగిన ఫర్మ్నెస్ జీసస్కి ఎలా వచ్చింది? ఆయన దైవత్వముతో మనల్ని కాస్తూ ఉన్నాడు. కాబట్టి చర్చికి వచ్చి విలువైన మాటలు సేవకుని ద్వారా నేర్చుకుంటున్న మీరు మీ నిలకడగా ఉండే తత్వాన్ని కాపాడుకోండి. ఇక్కడి నుంచి అక్కడికి మిమ్మల్ని పంపిస్తుంటే మధ్యలో షేక్ అయిపోకండి. మీలో ఉన్నవన్నీ బయటకి ఒలిగిపోకూడదు. ఏం చేయకూడదు? ఒలిగిపోకూడదు. ఎలాంటి ఫెయిత్ కావాలి మనకి? Unshakable faith. దేవుడు అలాంటి ఫెయిత్ని మీ అందరికీ అనుగ్రహించి యిర్మీయా వంటి నీతిమంతుల యొక్క భక్తి జీవితాలను మీకు మాదిరిగా ఉంచారు కనుక అట్టి రీతిలో మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్. మరొక